హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? Welcome back to our channel Bhogoji Mahesh Arc Welder. Friends, మరి ఈరోజు ఈ యొక్క గేట్ అనేది ఈ యొక్క Tata Blue Scope steel Infinia రేకులు అనేవి ఉపయోగిస్తామండి. ఈ యొక్క రేకు ధర ఎంత తెలుసుకుందామండి. ఈ యొక్క రేకు వచ్చేసి Tata Blue Scope steel Infinia అండి. ఈ యొక్క రేక్ అనేది క్యూఆర్ కోడ్తో వస్తుందండి. Authenticate Tata Blue Scope steel product scan to verify authenticity. ఒక రేక్ మందం వచ్చేసి జీరో పాయింట్ ఫిఫ్టీ నైన్. ఒక రేక్ వెడల్పు వచ్చేసి మూడు వందల ఫిఫ్టీ ఉందండి. రేకు రెండు ఫీట్కి వచ్చేసి నూట ఎనభై రూపాయలు పడుతుంది. పన్నెండు ఫీట్ల పొడుగుల రేకు అండి వచ్చేసి రెండు వేల ఒక వంద అరవై రూపాయలు పడుతుందండి. ఇంకా వీడియో నేను మీకు ఉపయోగపడుతుంది అనే ఆడుతూ చూస్తానండి. ఈ వీడియో నేను జగిత్యాలలో ఇస్తాను. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పన్నెండు ఇస్తున్నామండి. మీరు సెలెక్ట్ చేయండి, అందరికి చేయండి. Thank you for watching.